బీసీ ఆర్థికంగా వెనకబడిన తరగతులు కాపు యువతను ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది ఇందుకోసం హైదరాబాద్ లోని జాతీయ సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమల సంస్థతో ఒప్పందం కుదుర్చుకోనుంది అమలుకు సంబంధించి ఇప్పటికే ఆ సంస్థతో ఆయా శాఖల అధికారులు చర్చలు ప్రారంభించారు పరిశ్రమల సిలబస్ కు అనుగుణంగా నాలుగు లేదా ఆరు వారాలు శిక్షణ అందించనున్నారు ఒక్కో అభ్యర్థిపై అయ్యే ఖర్చును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధుల నుంచి భరించనున్నారు ఏటా రెండు వేల మందిని ఔత్సాహిక పారిశ్రామిక తీర్చిదిద్దేలా అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు ఇందులో వెయ్యి మంది బీసీలు ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు చెందిన ఐదు వందల మంది కాపు సామాజిక వర్గం నుంచి ఐదు వందల మంది ఉండనున్నారు ఆయా వర్గాల నుంచి బ్యాచ్ కు ముప్పై మంది చొప్పున ఎంపిక చేసి శిక్షణ ఇస్తారు ఏడాది పొడవునా ఈ కార్యక్రమం కొనసాగేలా అధికారులు కార్యాచరణ సిద్ధం చేశారు శిక్షణకు ఎంపిక చేసేందుకు ప్రత్యేక విధానం ప్రశ్నావళిని అనుసరించనున్నారు మొత్తంగా ఐదేళ్లలో తొమ్మిది వేల మందిని తయారు చేసేలా రోడ్ మ్యాప్ ను సిద్ధం చేశారు ఎన్ఐఎం ఎస్ఎంఈలో తర్ఫీదు తర్వాత వారి ఆసక్తికి అనుగుణంగా పరిశ్రమల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించనుంది శిక్షణ పూర్తి చేసుకున్న వారు తమ ఆలోచనలను సదరు సంస్థతో నిరంతరం పంచుకునే అవకాశమూ ఉంది